Hyderabad metro రెండో దశ సరికొత్త సాంకేతిక ఆవిష్కరణకు శ్రీకారం చుట్టబోతుంది అని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ముఖ్యంగా మేడ్చల్, శామీర్పేట దిశగా సాగే కారిడార్ల కొత్త రూపురేఖలు సంతరించుకోబోతున్నాయి. cm revanth reddy ఆదేశాలకు అనుగుణంగా మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి సారథ్యంలో సాంకేతిక నిపుణులు, అధికారులు హైదరాబాద్ ప్రజల సౌకర్యవంతమైన ప్రయాణానికి కొత్త మెట్రో మార్గాలను రూపొందించే కసరత్తును ప్రారంభించారు. పారడైజ్, మేడ్చల్, జేబీఎస్, శామీర్పేట్ ప్రతిపాదిక కారిడార్ల అలైట్మెంట్ విషయంలో ఉన్న సాంకేతిక సవాళ్లను పరిష్కరించడానికి metro MD NVS Reddy, senior ఇంజనీర్లు, సాంకేతిక సలహాదారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ రెండు కారిడార్ల ఏర్పాటులో ఇంజనీరింగ్ పరంగా ఎదురవుతున్న ఇబ్బందులను గుర్తించారు. బేగంపేట విమానాశ్రయ సరిహద్దు వెంబడి ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి వరకు రోడ్డు వంపు చాలా ఎక్కువగా ఉండడం, విమానాశ్రయ అధికారుల ఆంక్షల కారణంగా హెచ్ఎండిఏ తన ఎలివేటెడ్ మార్గాన్ని కొంత దూరం పాటు భూగర్భ మార్గంగా మార్చుకుంది. ఈ అలైట్మెంట్ను బేగంపేట విమానాశ్రయం రన్వే కింద దాదాపు 600 మీటర్ల దూరం భూగర్భ సొరంగం ద్వారా తీసుకెళ్తుంది. హెచ్ఎండిఏ మార్గానికి అనుసంధానంగా రెండు స్థాయిల పైన ఉండే డబుల్ ఎలివేటెడ్ మెట్రో మార్గాన్ని ఈ భూగర్భ సొరంగంలోకి దింపి మళ్లీ రెండు స్థాయిల ఎలివేటెడ్ మార్గంగా పైకి తీసుకురావడం అనేది ఇంజనీరింగ్ పరంగా అనేక సమస్యల్ని సృష్టిస్తుంది. ఈ సమస్యలను విశ్లేషించి అనువైన మార్గానికి ప్రణాళికలు సిద్ధం చేయడానికి మెట్రో అధికారులు నడుం బిగించారు. ముఖ్యమంత్రి సూచించిన ప్రకారం మేడ్చల్ శామీర్పేట కారిడార్ ప్రారంభ స్థానానికి జేబీఎస్ వద్ద ఏకీకృతం చేయడం, ఇక్కడ ప్రపంచ స్థాయిలో ఒక హబ్ని ఏర్పాటు చేయడం, ఈ కారిడార్లు కొంత దూరం వెళ్లిన తర్వాత వాటిని విడదీసి రెండు మెట్రో కారిడార్లుగా రూపొందించడం వంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని తన క్షేత్ర పర్యటన కొనసాగించారు మెట్రో ఎండీ. తన బృందంతో కలిసి కంటోన్మెంట్ ప్రాంతంలోని అనేక ప్రత్యామ్నాయ రోడ్లపై పూర్తిగా నడిచి సాధ్యమైనంత ఉత్తమమైన మెట్రో రైలు అలైట్మెంట్ ఏర్పాటుకు పరిశీలనలు జరిపారు. JBS Secunderabad club road, soft road, mud port road, Tivoli junction road, diamond point junction, centre point junction, Hasmathpet junction, Bowenpally road, Tadbund Anjaneya Swamy ఆలయంలో Tadbund junction, airport office junction, Bowenpally checkpost road మొదలైనవి కాలినడకన పరిశీలించారు. క్లిష్టమైన మలుపులను విమానాశ్రయం కింద భూగర్భంలో అలైట్మెంట్ తీసుకువెళ్లే ఆవశ్యకతను నివారించే విధంగా ప్రైవేట్ ఆస్తుల సేకరణను వీలైనంత తగ్గించే విధంగా ప్రత్యామ్నాయ మార్గాలను అంచనా వేయాలని మెట్రో ఎండీ అధికారులకు సూచించారు. అలైన్మెంట్ వీలైనన్ని ఎక్కువ నివాస కాలనీలకు, వాణిజ్య వ్యాపార కేంద్రాలకు ప్రయోజనకరంగా ఉండాలని, స్టేషన్ స్థానాల నిర్ధారణ, వాటి సమీపంలో ఖాళీగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వ రక్షణ భూముల లభ్యత, మెరుగైన పార్కింగ్, ప్రయాణికులకు కల్పించే సౌకర్యాలను గుర్తించాలని కూడా ఆయన ఆదేశించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించినట్టుగా జేబీఎస్ వద్ద ప్రారంభంలో 2 మెట్రో కారిడార్లను కలపడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందని ఎన్వీఎస్ రెడ్డి వెల్లడించారు. దీనివల్ల బేగంపేట విమానాశ్రయం దిగువన సొరంగం ద్వారా మెట్రో అలైన్మెంట్ను తీసుకెళ్లాల్సిన పరిస్థితి నివారించి బోయిన్పల్లి రోడ్డు చివరన ఉన్న జాతీయ రహదారి జంక్షన్ వద్ద అలైన్మెంట్ను అనుసంధానించవచ్చని, అక్కడి నుంచి ఇప్పటికే విస్తరించిన జాతీయ రహదారి సర్వీస్ లేన్ పై మెట్రో స్తంభాలను జాతీయ రహదారుల సంస్థ నిర్మిస్తున్న ఫ్లైఓవర్లకు అంతరాయం కలగకుండా నిర్మించవచ్చని అన్నారు. దీంతో మేడ్చల్, జేబీఎస్, ఎంజీబీఎస్, చంద్రాయన్గుట్ట విమానాశ్రయ లింకు కూడా ఏర్పడుతుందని, దాదాపు 60 కిలోమీటర్ల సుదీర్ఘ మెట్రో కారిడార్ ఏర్పాటు సాధ్యమవుతుందన్నారు. జేబీఎస్ శామీర్పేట్ మెట్రో అలైన్మెంట్ విషయానికొస్తే సికింద్రాబాద్ క్లబ్ సమీపంలో ఉన్న ప్రస్తుత మొదటి మెట్రో పిల్లర్ నుంచి డబుల్ ఎలివేటెడ్ స్ట్రక్చర్గా కరీంనగర్ హైవే పై హెచ్ఎండిఏ నిర్మించబోయే ఎలివేటెడ్ కారిడార్పై నేరుగా పొడిగించవచ్చని ఆయన వివరించారు. cm revanth reddy గారి సూచన మేరకు ఉత్తర తెలంగాణ జిల్లాల నుండి వచ్చే వారితో పాటు సికింద్రాబాద్ మరియు నగరంలోని ఉత్తర ప్రాంతాల నివాసితుల రాకపోకలు మరింత అవసరాలను తీర్చడానికి జేబీఎస్ను ఒక ప్రపంచస్థాయి మెట్రో హబ్గా అభివృద్ధి చేసే ప్రణాళికలు రూపొందిస్తామని మెట్రో ఎండీ తెలిపారు. ఇందుకోసం జేబీఎస్ పరిసరాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి రక్షణ శాఖ చెందిన సుమారు 30 ఎకరాల భూమిని సమీకరించవచ్చని ఆయన వెల్లడించారు.